Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి simple and tasty recipe అయితే చేసేసాను. చాలా తక్కువ, చాలా తక్కువ అంటే ఒక మూడే మూడు వస్తువులు మన ఇంట్లో ఉంటే ఈజీగా ఈ మనం స్వీట్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. తయారు చేయడం కూడా చాలా సింపుల్. సో ఇంతకీ ఈ స్వీట్ ఏంటో చెప్పేద్దామా మరి? పుట్నాల పప్పుతో బాదం బర్ఫీ అయితే చేసేసాను నేను. చాలా సింపుల్గా ఒక 3 ఇంగ్రీడియంట్స్తో నేను ఈ బర్ఫీ అనేది చేశాను. టేస్ట్ అయితే భలే వచ్చింది. సో డెఫినెట్గా మీరు కూడా ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? మరి ఈ బర్ఫీ ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ అయితే చూసేద్దాం. లేట్ చేయకుండా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, స్వీట్ చేయడం కోసం నేను ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. అలాగే ఒక 10 బాదం పప్పు తీసుకున్నాను. ఇవి పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలో మనము ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకుని ఫ్రై చేసుకుందాం. పుట్నాల పప్పుతో పాటు మనం తీసుకున్న బాదం కూడా వేసేసి ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఒక స్పూను నెయ్యి అయితే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు పుట్నాల పప్పు అలాగే ఈ బాదం పప్పు కూడా కొంచెం లైట్గా వేపుకోవాలి. కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోద్ది. చాలా చాలా బాగుంటుంది స్వీటు. పిల్లలు కూడా బాదం పప్పు వేస్తున్నాం కాబట్టి కొంచెం హెల్దీ. సో ఒక్కసారి ట్రై చేయండి. పుట్నాల పప్పుతో స్వీట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవి మనకి కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, మనకి పుట్నాల పప్పు అలాగే బాదం పప్పు ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని ఇవి వేరే ప్లేట్లో తీసుకుని చల్లార్చుకుందాము. చూడండి, వేరే ప్లేట్లో తీసుకున్నాను. ఇవి కొంచెం చల్లారాలి మనకు. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నానో ఆ కప్పుతో 2 కప్పులు బెల్లం అనేది వేసుకుంటున్నాను. 2 కప్పులు బెల్లం అలాగే 2 కప్పులు వాటర్. 2 కప్పుల బెల్లానికి 2 కప్పులు వాటర్ వేసి ఫస్ట్ మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఫస్ట్ మనం ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. ఒక కప్పు పుట్నాల పప్పుకి 2 కప్పులు బెల్లం, 2 కప్పులు వాటర్. ఫస్ట్ మనకి బెల్లం అంతా బాగా కరిగిపోవాలి. చూడండి, పుట్నాల పప్పు మనకి బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ గిన్నెలో వేసి మనము దీన్ని పౌడర్ లాగా బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి.
చూడండి, మొత్తం అంతా నేను మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక 3 యాలకులు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పౌడర్ లాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్లా చేసేసుకోవాలి. మన పుట్నాల పప్పు అండ్ యాలకులు వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు పక్కన పెట్టేసుకుని మనం ఈ మిశ్రమాన్ని అంతా దేంట్లో తీయాలనుకుంటున్నామో దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని అప్లై చేసుకోండి. నేను ఇలా కేక్ టిన్ తీసుకుంటున్నాను. సో దీనికి మొత్తం అంతా నేను నెయ్యి అప్లై చేసి పెట్టుకున్నాను. ఓకేనా? చూడండి, మనకి బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ తుక్కు ఉంది అనుకున్నా అంటే వడకెట్టుకోండి. నేను వడకెట్టుకుంటున్నాను. ఫస్ట్ దీన్ని వడకెట్టేసుకుందాము. చూడండి, నేను పాకం అయితే వడకెట్టేసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో వేసుకుంటున్నాను. ఒకవేళ తుక్కు లేకపోతే కంటిన్యూ చేసేయండి. ఒకవేళ తుక్కు ఉందని తెలిస్తే కనుక ఇలా వడకెట్టేసుకోండి. ఒక్క నిమిషం మళ్ళీ మరగనిద్దాము. చూడండి, ఇలా పాకం వేసిన తర్వాత ఇంకో మరుగుతుంది కదా, మరుగుతున్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు పొడి, అది వేసేసుకుందాము. వేసేసుకుని ఎక్కడ ఉండలేకుండా మొత్తం అంతా మిక్స్ చేసేద్దాం. మొత్తం అంతా మనకి పాకంలో కలిసేటట్టు మిక్స్ చేసేద్దాం. పాకం అనేది ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇదంతా మొత్తం అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా మొత్తం అంతా ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోని ఇప్పుడు 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. ఇలా 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. చూడండి, మనకి ఇది ప్యాన్ నుంచి ఎట్లా సపరేట్ అయిపోతుందో చూసారా? ఇలా సపరేట్ అయ్యేంత వరకు దీన్ని మనము దగ్గరికి అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి తీసేసుకుందాము. చూడండి, స్టవ్ ఆర్పేసుకుంటున్నాను. స్టవ్ ఆర్పేసుకుని ఇప్పుడు మనం ఇది గిన్నెలో తీసేసుకుందాము. చూడండి, ప్యాన్ అంటుకోకుండా ఎలా వచ్చేస్తుందో. సో ఇదంతా ఇలా ఈ గిన్నెలో వేసేసుకుని మొత్తం అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేటప్పుడు ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ యూజ్ చేయాలి. చూడండి, ఏదైనా గ్లాస్ కానీ ఇలా స్పూన్కి కానీ కింద సైడు నెయ్యి అప్లై చేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు దేనికి అంటుకోదు. చూడండి, ఇట్లా ఇలా అప్లై చేసుకుని మనం ఇది స్ప్రెడ్ చేసుకుంటే అది అంటుకోకుండా అంత ఈక్వల్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇది మనకి పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి, మన స్పూన్కి నెయ్యి రాసుకోవడం వల్ల అస్సలు ఎక్కడ అంటుకోలేదు. ఇలా కార్నర్స్ కూడా అడ్జస్ట్ చేసుకుని ఇదంతా బాగా అంతా ఈక్వల్గా వచ్చేసేటట్టు సర్దుకోవాలి.
చూడండి, ఇలా మొత్తం అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని మనకి ఈ మిశ్రమం అనేది పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకుందాము. దీన్ని స్లోగా ఈ ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా డిమోల్డ్ అయిపోయిందో. స్మెల్ అయితే భలే వస్తుందబ్బా. మనం యాలకులు అన్నీ వేసాం కదా, స్మెల్ సూపర్ ఉంది. సో దీన్ని కట్ చేసుకుందాం. ఫస్ట్ మీరు దీన్ని మీకు ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసుకోండి. నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నా. నెమ్మదిగా కట్ చేసుకోండి, ఓకేనా? నేను ఇలా నాకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేస్తున్నాను దీన్ని. చూడండి, నేనైతే ఇట్లా కట్ చేసినాను. చూసారా ఎట్లా వస్తున్నాయో? సూపర్ కదా, అమేజింగ్, భలే వచ్చింది కదా. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. పుట్నాల పప్పుతో చాలా సింపుల్గా మనకి మూడే మూడు వస్తువులు ఇంట్లో ఉంటే అది పుట్నాల పప్పు అండ్ బెల్లం, 2 లేదా 3 యాలకులు అంతే. కొంచెం బాదం పప్పు వేసుకోవచ్చు. బాదం పప్పు ప్లేస్లో కొబ్బరి వేసుకున్నా పర్వాలేదు, ఒక అరకప్పు. చూసారా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి కదా. సో మీరు డెఫినెట్గా ట్రై చేస్తారు కదా. చూసారా నోరు ఊరుతుందా? చాలా చాలా బాగున్నాయి. స్మెల్ భలే వస్తుంది, టేస్ట్ కూడా సేమ్ భలే ఉన్నాయి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల పప్పుతో బాదం burfi. Thank you for watching.